హాయ్ ఫ్రెండ్స్, మీరు ఆగ్రా వెళ్తున్నారా? నా యొక్క ఈ వీడియో చివరి వరకు కంపల్సరీ చూడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ జరిగే మోసాల గురించి, ఇక్కడ ఏ విధంగా మనల్ని మోసాలు చేస్తారనే విషయాన్ని గురించి కూలంకషంగా మీకు ఉపయోగపడే విధంగా తయారు చేశాను కాబట్టి తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఆగ్రా యొక్క గొప్పతనాన్ని కొన్ని విషయాలను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలిసినట్లయితే మీకు ఆగ్రా చూడడం చాలా ఈజీగా అవుతుందని నా యొక్క నమ్మకం. ముఖ్యంగా ఆగ్రా నగరం ఉత్తరప్రదేశ్లోని యమునా నది ఒడ్డున కలదు. మహాభారత కాలంలో దీని పేరు అగ్రబన లేదా స్వర్గం. టోలెమీ ప్రాచీన భౌగోళిక శాస్త్రజ్ఞుడు తన ప్రపంచ పటంలో దీన్ని ఆగ్రాగా గుర్తించాడు. ఈ నగరాన్ని నిర్మించిన వారి గురించి పలు కథనాలు చాలా రకాలుగా ఉన్నాయి. పర్షియన్ కవి సల్మాన్ ప్రకారం రాజా జైపాల్ అనే రాజు ఆధీనంలో ఉండేది. ఇతడికి మహమూద్ గజని నుండి సంక్రమించింది. 1906లో సికిందర్ లోడి పాలించాడు. తర్వాత ఇది మొఘల్ చక్రవర్తుల ఆధీనంలోకి వచ్చింది. ఇందులో తాజ్మహల్, ఆగ్రకోట, ఫతేపూర్ సిక్రీ మూడును యునెస్కో వారిచే ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. ఫ్రెండ్స్, ఈ మూడే కాకుండా ఇంకా ఆగ్రాలో చాలా చూసేటివి ఉన్నాయి. అవి ఇతిమాద్ హూద్ తులిప్, అక్బర్ సమాధి, స్వామి బాగ్, మన కామేశ్వర ఆలయం, గురుకా తాల్, జమా మసీద్, చినికాతుజా, రాంబాగ్, మరియం సమాధి, మొహతాబాగ్, కీతం లేక్, మగల్ హెరిటేజ్ హక్, the కాతదల్. ఇవి అన్ని కూడా ఆగ్రాలో చూడవలసిన ప్లేసెస్ ఫ్రెండ్స్. మీకు సమయం ఉన్నట్లయితే ఒక్కరోజు ఆగ్రాలో కేటాయిస్తే తప్పకుండా ఇవన్నీ కూడా మనం సందర్శించవచ్చు ఫ్రెండ్స్. వీటి గురించి కొన్ని కొన్ని విశ్లేషణలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. కనీసం ఒక చిన్న నాలెడ్జ్ ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆగ్రా అనగానే మనకు మొదటిగా గుర్తుకొచ్చేది తాజ్మహల్. సో యమునా నదికి దక్షిణ ఒడ్డున ఉన్న దంతపు తెలుపు పాలరాతి సమాధి. దీనిని 1632లో మొఘల్ చక్రవర్తి షాజహాన్ 1628 నుంచి 1658 వరకు పరిపాలించాడు. తన అభిమాన భార్య ముంతాజ్ మహల్ సమాధిని ఉంచడానికి నియమించాడు. ఆగ్రా ఫోర్ట్. ఆగ్రా ఫోర్ట్ అనేది కిలా ఆగ్రా. దీనిని ఆగ్రా ఎర్రకోట అని కూడా పిలుస్తారు. ఆగ్రా కోట వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఇది ప్రఖ్యాత తాజ్ మహల్ వాయువ్యంలో 2.5 కిలోమీటర్ దూరాన కలదు. ఈ కోటకు లాల్ కిలా అని కూడా అంటారు. భారతదేశంలోని ముఖ్యమైన కోటలలో ఒకటి. మొఘలుల బాబర్, హుమాయాన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబులు నివసించారు. మొఘల్ చక్రవర్తి అయిన హుయాన్ ఈ కోటలో పట్టాభిషేకం చేయబడ్డాయి. ఇది తర్వాత 1565 నుండి మొఘల్ చక్రవర్తి అక్బర్ పునరుద్ధరించబడింది మరియు ప్రస్తుత నిర్మాణంలో 1573లో పూర్తయింది. ఇది 1638 వరకు రాజధానిగా ఆగ్రా నుండి ఢిల్లీకి మార్చబడే వరకు మొఘల్ రాజవంశం యొక్క పాలకులు ప్రధాన నివాసంగా పనిచేసింది. దీనిని లాల్ కిలా లేదా కిలాయి అక్బర్ అని కూడా పిలుస్తారు. ఇక మూడవది ఫతేపూర్ సిక్రీ. ఈ ఫతేపూర్ సిక్రీ అనేది మొఘల్ చక్రవర్తి అక్బర్ 1569లో స్థాపించాడు. అక్బర్ కాలంలో దీన్ని 1571 నుంచి 1585 వరకు మొఘలుల రాజధాని. చిత్తోర్ రాంతంబోర్ మీద విజయం సాధించిన తర్వాత అక్బర్ తన రాజధానిని ఆగ్రా నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిక్రీ రిట్ ప్రదేశానికి తరలించారు అనుకున్నాడు. సూఫీ సన్యాసి సలీం చిష్టి గౌరవార్థం సిక్రి రిట్ వద్ద ఈ నగరాన్ని నిర్మించాలనుకున్నాడు అక్బర్ చక్రవర్తి. ఈ ప్రదేశంలో కోట గోడలు కలిగిన నగర నిర్మాణం చేయాలని సంకల్పించాడు. రాజభవనాలు, అంతఃపురాలు, సభా ప్రాంగణాలు, మసీదు, ప్రైవేట్ క్వార్టర్లు, ఇతర ఉపయోగాలకు అవసరమైన భవనాలు కూడిన కోట నిర్మాణ కార్యక్రమాలు 15 సంవత్సరాల కాలం కొనసాగింది. అక్బర్ చక్రవర్తి ఈ నగర ఫతేహాబాద్ అని నామకరణం చేశాడు. అరాబిక్ పూర్వీకమైన పర్షియన్ భాషలో ఫతేఫా అంటే విజయం అన్నారు. తర్వాత అది ఫతేపూర్ సిక్రీగా పిలువబడింది. మొఘలులు సంరక్షించబడుతున్న ప్రముఖ నిర్మాణంలో ఫతేపూర్ సిక్రీ ఒకటి. సమకాలీన చరిత్రకారులు ఫతేపూర్ సిక్రీ నిర్మించడానికి అక్బర్ చాలా ఆసక్తి చూపడానికి నిర్మాణం రూపకల్పన, నిర్మాణ శైలిని కూడా అక్బర్ సూచనలు ఇచ్చాడని భావించారు. వారి పూర్వీకుడైన తైమూర్ కీర్తిని స్మరింపజేసేలా పర్షియన్ శైలిలో అద్భుతమైన సభా మంటపాల నిర్మాణానికి రూపకల్పన చేయబడింది. ఇతిమాద్ ఉద్ దౌల్ సమాధి యొక్క మొఘల్ సమాధి తరచూ ఆభరణాలు పెట్టెగా వర్ణించబడుతుంది. కొన్నిసార్లు బచ్చా taj లేదా బేబీ taj అని కూడా పిలుస్తారు. ఇతిమాద్ ఉద్ దౌల్ సమాధి తరచూ tajmahal యొక్క చిత్త ప్రతీకగా పరిగణించబడుతుంది. ఇకపోతే గురుకతాల్ అనేది 9వ గురువు శ్రీ గురు తేజ్ బహదూర్ జ్ఞాపకార్థం అంకితం చేయబడింది. చరిత్ర సిక్కు తీర్థయాత్ర గురుకాతాల్ ఆగ్రాలోని సికింద్ర సమీపంలో ఉంది. మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబును గురు తేజ్ బహదూర్ స్వచ్ఛందంగా అరెస్టు చేసిన ప్రదేశంలో ఈ గురుద్వారా నిర్మించబడింది. 17వ శతాబ్దానికి చెందిన అంగూరిబాగ్ తాజ్ మహల్ ఆగ్రాలో ఒక ఆసక్తికరమైన సందర్శన స్థలం. మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించారు. ఇది ఆగ్రా టూరిజం యొక్క ముఖ్యమైన ప్రదేశాలలో ఒకటి. ఆగ్రాలో ఒక అందమైన పర్యాటక కేంద్రం. పర్యాటక ప్రదేశం ఒకప్పుడు ప్రసిద్ధి చెందిన ద్రాక్ష పండ్లను సమృద్ధిగా పండించడం అంగూరిబాగ్ యొక్క సాహిత్యపరమైన అర్థం. ఆగ్రాకోట ప్రాంగణంలో ఉన్న ఈ ఉద్యానవనం తూర్పున కాస్ మహల్ మరియు మిగిలిన మూడు వైపులా ఎర్ర ఇసుక రాతి ఆర్కేడులు ఉన్నాయి. అంతకుముందు అంగూరిబాగ్ రాజు కుటుంబీకులు విరామ విహారం కోసం ఒక ముఖ్యమైన కూడలి. వారి కోసం వారు పూర్తి గోప్యతను నిర్ధారించే విధంగా తోటను యొక్క ఈశాన్యములలో హమాములు అంటే స్నాన గృహాలు కూడా నిర్మించబడ్డాయి. ప్రస్తుతం ఆగ్రాలో ఉన్న అందమైన పర్యాటక ఆకర్షణీయ 85వ సుష్ట తోటలు మధ్యలో ఒక ఫౌండేషన్ కూడా ఉంది. ఇది ఈ ప్రదేశం యొక్క అన్యదేశ వైభవానికి మరింత మనోజ్ఞతను జోడిస్తుంది. అంతేకాకుండా గార్డెన్ లో కాల్పెస్ట్ బోర్డులతో ప్రతిబింబించే కొలాన్ కూడా ఉంది. ఇది కూడా ఒక ఆకర్షణీయమైన ప్రదేశం యొక్క ప్రధాన లక్షణాల్లో ఒకటి. ఇక నాలుగవ పర్యాటక కేంద్రంలో భాగంగా ఆగ్రాలోని మంకేశ్వర ఆలయం. ఇది శివునికి అంకితం చేయబడిన పురాతనమైన దేవాలయంలో ఒకటి. ఈ ఆలయం ఆగ్రా పోర్ట్ రైల్వే స్టేషన్ సమీపంలో రావత్పురా వద్ద ఉంది. తాజ్ మహల్ గురించి ఆర్ట్ ఎగ్జిబిట్లు అండ్ లైవ్ బాలీవుడ్ స్టైల్ షోలతో గ్రాండ్ కల్చరల్ సెంటర్. ఆరాంబాగ్ భారతదేశంలో పురాతనమైన మొఘలు గార్డెన్. వాస్తవానికి 1528లో మొఘల్ చక్రవర్తి బాబర్ చేత నిర్మించబడింది. ఇది ఆగ్రాలో తాజ్ మహల్ ఈశాన్యంలో 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబూల్లోని ఖననం చేయడానికి ముందు బాబర్ ను అక్కడ తాత్కాలికంగా ఖననం చేశారు అంటారు. అక్బర్ తన హిందూ భార్యల కోసం రాజభవనం నిర్మించారు. ఇది అక్బర్ పాలన మనుగడలో ఉన్న పురాతన భవనంలో ఒకటి. జహంగీర్ తన జ్ఞాపకాలలో ఈ భవనాలను తన తండ్రి అక్బర్ నిర్మించాడని పేర్కొన్నాడు. అయితే జహంగీర్ ప్యాలెస్ లేదా మహల్ నిర్మాణానికి ఎటువంటి క్రెడిట్ తీసుకోలేదు. జహంగీర్ పాలనలో అది అతని భార్య మార్వర్ యువరాణి మరియు మొఘల్ చక్రవర్తి షాజహాన్ తల్లి జగత్ గోసైన నివాసంగా నమ్ముతారు. ఒకే రాతి ముక్కతో చెక్కబడిన హౌజ్ he Jahangir అనే భారీ గిన్నె ఉంది. ఇది సువాసనల గల రోజ్ వాటర్ కోసం కంటైనర్ ఉపయోగించబడింది. taj మ్యూజియం యొక్క మూలం 1906లో లార్డ్ కర్నర్. ఇతడు భారత వైస్రాయి 1899 నుండి 1905 వరకు పరిపాలించాడు. తాజ్ మహల్ ప్రధాన ప్రవేశ ద్వారం పశ్చిమం వైపున ఉన్న రెండు షట్కోట్ గదులలో స్థాపించబడినప్పుడు ఇంకా ఖాన్ బహదూర్ మౌలి జాఫర్ హుసేన్ గౌరవ క్యూరేట్ మరియు superintendent archaeology survey northern circle Agra ఈ మ్యూజియం యొక్క అభివృద్ధి విలువైన కృషి చేశారు. సమాధ్ సోమిజీ మహారాజ్ సోమిబాగ్ టోపీ యాత్రికులు ఇలా అంటారు. ఇది చాలా అందమైన పాలరాతి నమూనాలతో కూడిన తెల్లటి పాలరాయి సమాధి. ఇది ఒక మత స్థాపకుడు జ్ఞాపకార్థం నిర్మించబడింది. భారతదేశంలో బహుళ మత దేశం. సమాధి 1910లో నిర్మించబడింది మరియు ఇది ఇప్పటికీ పూర్తి కాలేదు. ఈ విధంగా మనకు ఆగ్రాలో చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. వీలైతే ఇవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఆగ్రా యొక్క వివరణ. ఇప్పుడు ఆగ్రాలో జరిగే మోసాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా మనం ఆగ్రా వెళ్ళగానే మనం అందరం కూడా ట్రైన్ లో వెళ్తుంటాం కాబట్టి ట్రైన్ లో ఇది రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. చూడండి, ఈ రైల్వే స్టేషన్ దిగిన తర్వాత మీకు అక్కడ వెయిటింగ్ హాల్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకవేళ నైట్ లో దిగినట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళకండి ఫ్రెండ్స్. ఎందుకంటే బయటకు వెళితే మీకు ఈ రూమ్ అని ఆ రూమ్ అని సుమారు 3 నుంచి 10,000 వరకు దోసేసుకుంటారు ఫ్రెండ్స్. కాబట్టి వారి మాటలు నమ్మకుండా మీరు అక్కడనే వెయిటింగ్ హాల్ లో హాయిగా మీరు సేద తీసుకోవచ్చు. ఇది మనకు వెయిటింగ్ హాల్. తర్వాత ఆ వెయిటింగ్ హాల్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్లయితే అందరూ ఆటో వాళ్ళు ఉంటారు. మనకు ఈ తొవ్వలనే రైల్వే స్టేషన్ నుంచి బయటకు వెళ్తుంటేనే మీకు అందరూ బ్రోకర్ గారు వస్తారు. ఆ సార్ రండి, మీకు ఆటో తీసుకొని ఆగ్రాలో ఉన్న ప్లేసెస్ కొన్ని వాటి పేర్లు మనకు చెప్తుంటారు. తీసుకువెళ్లి రావడానికి సుమారు 5,000 నుంచి 6,000 7,000 అడుగుతారు ఫ్రెండ్స్. ఇదంతా పూర్తి బూటకమే. సో మీరు అక్కడ వినకుండా చక్కగా ఇలా ఈ స్టేషన్ ముందరకెళ్ళి మీరు బయటకు వచ్చినట్లయితే మీకు ఇక్కడ ఆటోలు మనకు దొరుకుతాయి. ఒక మనిషికి 20 రూపాయల చొప్పున ఆగ్రా వరకు తీసుకెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఈ ఆటో వాళ్ళు కూడా మధ్యలో ఆన్లైన్ లో టికెట్ అని అంటారు.
తాజ్మహల్ చూడాలంటే ప్రతి ఒక్క వ్యక్తి
ఎంట్రీ 50 రూపాయలు కోటి ఎంట్రీ ఉంటుంది.
తాజ్మహల్ లోపటి వరకు వెళ్ళాలంటే 250 రూపాయల టికెట్ అవుతుంది కాబట్టి ఆ టికెట్ ను ఆన్లైన్ లో తీసుకోమంటారు.
అక్కడ కూడా మనం మోసపోతాము.
అలా తీసుకోకండి. తాజ్మహల్ దగ్గరనే ఆ 250 రూపాయల టికెట్ కూడా దొరుకుతుంది.
అక్కడ జెన్యున్ గా ఉంటుంది. 250 రూపాయలకు ఒక టికెట్ ఉంటుంది. చిన్న పిల్లలకు తీసుకోకూడదు. చిన్న పిల్లలకు అప్ టు 18 ఇయర్స్ వరకు కూడా ఫ్రీ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు తప్పకుండా గమనించండి. ఈ మధ్యన ఫ్రెండ్స్ నేను ఆగ్రాను సందర్శించడం జరిగింది. అక్కడి యొక్క మోసాలను మీకు కూలంకషంగా మన telugu వారి కొరకు ఖచ్చితంగా తెలవాలనే ఒక సదు ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు చూసిన వెంటనే మన telugu వారు ఎట్లయినా అంటే ప్రపంచ దేశాలలో ఒకటి వింతైన కట్టడం కాబట్టి తాజ్మహల్ కంపల్సరీ సందర్శించడానికి వెళ్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోను అందరికి షేర్ చేస్తూ లైక్ చేస్తారని మనస్ఫూర్తి కోరుతూ నేను మీ Sri Bittu. Thank you friends.